ఈరోజు పెళ్లి సంబంధాలు కట్నాల విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామంది కామెంట్లు పెడుతూ ఉన్నారు, ఆడపిల్లలే ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు పెళ్లి సంబంధాల విషయంలో. అబ్బాయికి ప్యాకేజీలు అడుగుతారు, వాళ్ళ ఆస్తుల గురించి అడుగుతారు, అందంగా ఉన్నాడా లేదా అని చూస్తారు, ఇలాంటివన్నీ అడుగుతారని బయట ప్రచారం అయితే ఇలా ఉంది. కానీ అమ్మాయి తల్లిదండ్రులు అయితే లేదండి, కోట్లలో కట్నం అడుగుతున్నారు, మేము ఒక డాక్టర్ చదివించాము పిల్లని అని అంటే ఆ 3 కోట్లు ఇస్తామని అంటే లేదు 5 కోట్లు ఇవ్వండి అని కూడా అడిగేవాళ్ళు ఉన్నారు. కోట్లలో అడుగుతున్నారు కట్నం. మరి డాక్టర్ చదివిన అమ్మాయికి డాక్టర్నే చెయ్యాలి కదా, మరి ఇంత చదువు చదివించి కూడా మేము ఇంతంత కట్నాలు ఇవ్వాలంటే ఎక్కడి నుండి తీసుకొచ్చి ఇవ్వాలండి? మళ్ళీ పెళ్ళి ఏమో లక్షల్లో ఖర్చు పెట్టి గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేయాలని అంటారు. మరి ఆడపిల్లల పరిస్థితి ఏ రకంగా ఉందో చూడండి అని ఇంకొంతమంది కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది అబ్బాయిలు అయితే మాకు అమ్మాయి బాగుంటే చాలు, మాకు కట్నాలు ఏమీ తీసుకోము, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడని చెప్పేసి ఒక ఆవిడ ఎవరో కూడా కామెంట్ పెట్టారు. అంటే బయట పరిస్థితి ఎలా ఉంది అని అంటే కొంతమంది ఏమో కట్నం అక్కర్లేదు, మాకు అమ్మాయి బాగా చదువుకుంటే చాలు అంటున్నారు. ఇంకొంతమంది ఏమో మా అబ్బాయిని ఇన్ని లక్షలు పెట్టి మేము చదివించాం కాబట్టి మాకు ఖచ్చితంగా కట్నం కావాలని కొంతమంది అడుగుతున్నారు. కానీ ఇంతకు ముందు కాలాన్ని బట్టి చూసుకుంటే మాత్రం కట్నాలు చాలా వరకు తగ్గిపోయాయండి. కానీ కొంతమంది మాత్రం ఇంకా ఇలా డిమాండ్ చేసి అడుగుతున్నారని ఇంకొంతమంది చెప్తున్నారు. చూడండి, ఎప్పుడైనా సరే మన పాతకాలంలో కట్నాలు ఉండేవి. ఎందుకంటే అప్పుడు పిల్లలు చదువుకునేవాళ్ళు కాదు, బయటకు వెళ్ళేవాళ్ళు కాదు, ఉద్యోగాలు ఏమీ చేసేవాళ్ళు కాదు. కాబట్టి పుట్టింటి నుంచి కట్నము, పెట్టుపోతలు ఇలాంటివన్నీ తెచ్చుకునేవారు. కానీ ఇప్పుడున్న కాలంలో పిల్లలు బాగా చదువుకుంటున్నారు, మగపిల్లలతో సమానంగా లక్షల్లో సంపాదిస్తున్నారు. మరి అలాంటప్పుడు ఇంత చదువుకి ఇంత డబ్బును ఖర్చు పెట్టి మళ్ళీ కట్నం ఇవ్వండి అని అంటే పాపం తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి చెప్పండి. చాలామంది డాక్టర్ చదివిన పిల్లల గురించి అయితే కట్నాలు బాగా ఉన్నాయండి అని మాత్రం చెప్తున్నారు. డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, లాయర్ అయినా ఎవరైనా సరే ఇక్కడ ఒక్క విషయం గమనించుకోండి. కట్నం తెచ్చిన అమ్మాయి రేపొద్దున ఏదైనా ఇంట్లో తగాదాలు వచ్చినా, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినా కూడా ఆ కట్నానికి తగ్గట్టే అక్కడ గొడవలు కూడా ఉంటాయి. నేను ఇంత కట్నం తెచ్చానని ఈగోతో కూడా మాట్లాడచ్చు. మీరు ఏదైనా అన్నా కూడా అమ్మాయి రివర్స్లో మాట్లాడచ్చు. కొంచెం కట్నం తెచ్చింది అని అంటే పుట్టింటి వాళ్ళు కూడా ఏదైనా మాట్లాడతారు, మాట్లాడకుండా అస్సలు ఉండరు. కాబట్టి మీరు డబ్బునే చూసుకోకూడదు. పిల్లలిద్దరూ బాగున్నారా లేదా, వాళ్ళిద్దరూ చక్కగా చదువుకున్నారు, డబ్బు వాళ్లే సంపాదించుకుంటారు కదా, ఎందుకు మనం ఒక కట్నం కోసం ఆశపడ్డమని తల్లిదండ్రులు ఏ రకంగా ఆలోచించాలి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారనుకోండి, కోడల దగ్గర ఇలా తీసుకుంటున్నారు, కూతురికి అలా ఇస్తున్నారు. ఎందుకు చెప్పండి అలా చేయడం? మళ్ళీ మీరు ఇలా తీసుకోవడం ఎందుకు, అలా కూతురికి ఇవ్వడం ఎందుకు? చక్కగా అటు మీ కూతురికి ఇవ్వకండి, ఇటు మీ కోడలికి దగ్గర తీసుకోకండి. ఆ కుటుంబం చాలా అందంగా ఉంటుంది కదా. మీరు ఎవరైనా అడిగినా కూడా మీరు చెప్పచ్చు చక్కగా, మా అమ్మాయికి మేము ఏమీ ఇవ్వలేదు, అలాగే మా కోడల దగ్గర కూడా మేము ఏమీ తీసుకోలేదు అని చెప్పి ఇలా చెప్పారనుకోండి, మీకు కూడా గర్వంగా ఉంటుంది. కాబట్టి ఆడపిల్లలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కట్నం ఇలా ఇచ్చి అలా తీసుకోవడం ఇవన్నీ అనవసరం. కాబట్టి అలా మీరు ముందే మాట్లాడుకుని చేసుకున్నారనుకో చక్కగా వినడానికి బాగుంటుంది, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నారని కోడల ముందు కూడా మీకు గౌరవంగా ఉంటుంది. కానీ నేను ఈ రోజున ఒకటి జరిగిన స్టోరీ చెప్తాను. ఇది చాలా రోజుల కిందట జరిగిన స్టోరీయే. అయితే ఒక కుటుంబంలో ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉన్నారు. అయితే వాళ్ళు చాలా పేదరికం కుటుంబం. అయితే తండ్రి మున్సిపల్ ఆఫీస్లో పనిచేసేవారు. అతను పనిచేస్తూ ఉంటే ఉద్యోగంలో ఉండగానే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే ఆ తండ్రి ఉద్యోగాన్ని ఏం చేశారు, ఇందులో చదువుకున్న ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు ఇచ్చారనమాట. చిన్న కొడుకు ఇచ్చారు. అప్పట్లో ఆ అబ్బాయి చదువుకున్నాడు కదా అని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంకా ఆ ఉద్యోగం ఆ అబ్బాయి సంపాదించిన దాని మీద ఆ కుటుంబం గడిచేది. అంత పేదరికంగా ఉండేవారు. ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేని పరిస్థితి. ఆ తల్లి ఏం చేసిందని అంటే ఆ పెద్ద కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయికి ఒక పేద కుటుంబం నుండి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేశారు. ఆ కోడలతో బాగానే ఉన్నారు. అయితే ఇంకా చిన్న కొడుక్కి కూతురికి పెళ్లి చేయాలి. చిన్న కొడుకు కూతురికి పెళ్లి చేయాలి అని అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. కట్నం ఇవ్వాలి అని అంటే వాళ్ళ దగ్గర అసలు రూపాయి లేని పరిస్థితి. ఇంకా తల్లి ఏం చేసిందని అంటే కొడుకు పెళ్లి చేసి ఆ కొడుకు వచ్చిన కట్నంతో కూతురికి కట్నం ఇచ్చి కూతురు పెళ్లి చేద్దామని ప్లాన్ తోటి ఏం చేసిందంటే ఇంకా కొడుక్కి తండ్రి నుండి వచ్చిన ఉద్యోగం ఉంది కదా, గవర్నమెంట్ ఉద్యోగం, ఇంకా సంబంధాలు చూడడం మొదలుపెట్టి చక్కగా ఒక మంచి కుటుంబంలోంచి కొంచెం వీళ్ళకంట బాగున్న కుటుంబంలోంచి ఒక్కతే కూతురున్న అమ్మాయిని సంబంధం చూసి ఈ చిన్న కొడుక్కి పెళ్లి చేసింది. అప్పట్లో ఎంత కట్నం, 50,000. 50,000 అంటేనే అప్పట్లో చాలా ఎక్కువ ఉండేది. ఆ కట్నం తీసుకుని చిన్న కొడుకు పెళ్లి చేసి ఆ కోడలు తెచ్చిన 50,000 కట్నంతో మళ్ళీ కూతురికి ఇచ్చి కూతురు పెళ్లి చేశారు. అంటే చూడండి, ఇలా తీసుకుని ఇవే డబ్బులతోటి కూతురికిచ్చి పెళ్లి చేశారు. సరే, అమ్మాయి వచ్చింది చక్కగా మంచిదే, వాళ్ళందరూ పెట్టిపోతలు అవన్నీ బాగా పెట్టారు, బంగారం పెట్టారు, అన్నీ పెట్టారు, అన్నీ బాగున్నాయి. అయితే అందరూ కలిసి ఉండేవారు. ఒక పెద్ద కోడలేమో పాపం పేదరికం నుండి వచ్చింది, ఆ అమ్మాయి మెడలో బంగారం తాడు కూడా లేని పరిస్థితి. ఈ రెండో కోడలు చిన్న కోడలు ఎవరైతే వచ్చిందో ఆ అమ్మాయి అన్ని రకాలుగా కొంచెం బాగానే ఉంది, బంగారం విషయంలో కానీ కట్నం విషయంలో కానీ అన్నీ బాగానే తెచ్చింది. ఈ కూతుర్ని పెళ్లి చేసి పంపించిన తర్వాత ఇంకా ఇద్దరు కోడళ్ళ మధ్య తేడాలు అనేవి వచ్చాయి. అత్తగారేమో చిన్న కోడల్ని బాగా చూడడం, పెద్ద కోడల్ని ఇంకా పేదరికం నుండి ఉందని చెప్పేసి పనులన్నీ ఆ అమ్మాయికే చెప్పడం, ఇంకా ఇంట్లో మొత్తం చాకరీ అంతా ఆ అమ్మాయి మీదే వేసేది. ఈ చిన్న కోడలికి అస్సలు పని చెప్పేది కాదు, చాలా బాగా ప్రేమగా చూసుకునేది. అలాగా ఎందుకంటే కొంచెం మంచి ఇంటి నుండి వచ్చింది, కట్నం తెచ్చిందని అన్న ఇదితోటి. ఇంకా అలాగ చూసిన తర్వాత పుట్టింటికి వెళ్ళినప్పుడల్లా ఈ అమ్మాయి ఏదో ఒకటి తీసుకుని వచ్చేది. కొంచెం వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు కదా, తెచ్చేది. ఆ తెచ్చినవన్నీ ఏం చేసేది, కూతురికి పెట్టేది. చూడండి అత్తగారు తెలివి, ఇలా తెచ్చిన కోడలు తెచ్చినవన్నీ తీసుకువెళ్ళి కూతురికి పంపించేది. అంటే కూతురు అక్కడ గొప్పగా కనబడాలి, కూతురు అత్తగారింట్లో పుట్టింటి వాళ్ళు మీ పుట్టింటి వాళ్ళు పెట్టారని ఆ అమ్మాయి గురించి గొప్పగా చెప్పుకోవాలి, నా కూతుర్ని బాగా చూస్తారన్న ఆశతోటి ఈ అమ్మాయి తెచ్చినవన్నీ తీసుకువెళ్ళి కూతురుకు పెడుతూ ఉండేది. ఇంకా అవన్నీ చూసిన తర్వాత ఈ వచ్చిన అమ్మాయికి నచ్చలేదు.
ఏంటి కట్నం అంటే తీసుకున్నారు కానీ ఇవన్నీ ఏంటి, మళ్ళీ నేను తెచ్చిందల్లా తీసుకువెళ్ళి కూతురుకు పెడుతుంది ఏంటని చెప్పేసి సహజంగా అమ్మాయి పుట్టింటి వాళ్ళకి చెప్తుంది. ఎందుకు చెప్పండి, కట్నం తెచ్చినప్పుడు పుట్టింటి వాళ్ళకి ఇక్కడ విషయాలు చెప్పకుండా ఉంటారు, అత్తింట్లో ఏం జరుగుతుందో ఇవన్నీ చెప్పేసరికి వాళ్ళకు కూడా నచ్చలేదు. ఈ అబ్బాయి సంపాదించే జీతం మీద ఇల్లంతా తినేవారు, గడిచేవారు, వీళ్ళకి ఒక్క రూపాయి దాచుకునే పరిస్థితి లేదు, ఇంకంతా ఉమ్మట్లో ఉండిపోయేది. ఇంక ఈ అమ్మాయికి ఆలోచన వచ్చింది, అమ్మో నేను ఇంక ఈ ఇంట్లో ఇలాగే ఉన్నానంటే నా భర్త సొమ్ము అంతా తింటున్నారు, అందరూ తింటున్నారు, రూపాయి దాచుకునే పరిస్థితి లేదు, ఇంకా మేము ఏం తెచ్చుకున్నా ఇంకా అందరూ తినాల్సిందే, అందరి ముందు ఉండాల్సిందే అని చెప్పేసి వీళ్ళకి నచ్చలే. ఇంకా అమ్మాయి పుట్టింటి వాళ్ళు ఏం చేశారంటే ఈ అమ్మాయికి సలహా చెప్పారు, నువ్వు ఆ ఇంట్లో ఉండకు, వేరే సంసారం పెట్టేసుకో, ఇలాగే నీ మొగుడు సంపాదించిందంతా వీళ్ళంతా తింటూ ఉంటే ఇంకా నువ్వు రేపొద్దున నీ పిల్లలకి ఏముంటుంది, నీకు ప్రైవసీ అంటూ ఏముంటుంది, ఇంకా అక్కడ ఉండకని చెప్పేసి పెట్టేసరికి ఇంట్లో గొడవలు స్టార్ట్ అయ్యాయి. మేము వేరే వెళ్ళిపోతామని ఈ అమ్మాయి అడిగింది, వీళ్ళు ఒప్పుకోలేదు. గొడవలు, ఒరే నువ్వు వెళ్ళిపోతే ఎలాగరా, ఇల్లు ఎలా గడుస్తుంది అన్నట్టు అత్తగారు మాట్లాడింది. మాట్లాడినా సరే అమ్మాయి వినలేదు. మొగుడు కూడా చేసుకున్న భర్త కూడా ఆ అమ్మాయి మాటే విన్నాడు. ఎందుకంటే ఇంకా కట్నం తెచ్చింది కాబట్టి ఇంకా ఇంకా ఏం చెప్తే అది వినాలి. ఇంకా ఏమీ చేయలేక మొత్తానికి ఇంట్లోంచి వెళ్ళిపోయి వేరే సంసారం పెట్టుకున్నారు. వేరే సంసారం పెట్టిన తర్వాత ఆ అమ్మాయి ఇంకా పుట్టింటి వాళ్ళు రావడం, వెళ్ళడం, పుట్టింటి నుండి తెచ్చుకోవడం, ఇంకా మొత్తం కనెక్షన్ వీళ్ళది కట్ చేసి పుట్టింటి వాళ్ళతోటి ఎక్కువ పెట్టుకుంది. వాళ్ళే ఇంకా ప్రపంచం అంతా ఇంకా వాళ్ళే. ఇంకా కొడుకును అడుగుతుంది తల్లి, ఏరా ఏంట్రా నువ్వు ఈ రకంగా మారిపోయావు, పెళ్ళం చెప్పినట్టు పెళ్ళం వెనకాల వెళ్ళిపోయావు, మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎలా వదిలేసి వెళ్ళిపోయావని చెప్పేసి కొడుకుని తల్లి అడిగితే ఒకటే మాట చెప్పారు, నన్ను గొర్రె నమ్మినట్టు అమ్మారు కదా, 50,000 కట్నం తీసుకున్నావు, తీసుకుని చెల్లికి ఇచ్చావు, ఇప్పుడు నేను బలిపశువుని అయిపోయాను, నా పరిస్థితి ఏంటి మరి, ఇంకా నేను ఉండాల్సిందే, ఆ అమ్మాయి చెప్పినట్టు వినాల్సిందే, అంతా మీరే చేశారు, నేనేం చేయలేదు, ఇప్పుడు మరి నేను ఆ అమ్మాయి నన్ను కొనుక్కుంది కాబట్టి ఆ అమ్మాయి చెప్పినట్టు నేను వినాల్సిందని ఆ కొడుకు చెప్పాడు. చూడండి ఇంకా పరిస్థితులు ఎలా వచ్చాయో. ఇంకా మొత్తం అత్తగారు వాళ్ళని కట్ చేసి మొత్తం పుట్టింటి వాళ్ళ సైడ్కి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఆ భర్తను కూడా తీసుకుని చక్కగా వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ సంసారం వాళ్ళ విధి, వీళ్ళు ఎవరిని రానివ్వకపోవడం, వీళ్ళు ఇంకా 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 రాకపోకలన్నీ తగ్గించేసింది మొత్తం. చూసారా, కట్నం తెచ్చిన అమ్మాయి కొన్ని రోజులకు ప్రవర్తన ఈ రకంగా ఉంటుంది. నేను కొనుక్కున్నాను నా భర్తని, నేను చెప్పినట్టు వినాలి అన్న స్థాయికి వచ్చేస్తారనమాట. ఆ మాట అనరు, కానీ అక్కడ జరిగే సిచ్యువేషన్ ఆ రకంగా మారిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా అమ్మాయి తెచ్చిన కట్నాన్ని మనం వాడుకుని మన ఆడపిల్లలకి పెట్టినా కూడా అక్కడ గొడవలు వస్తాయి. కాబట్టి మీ అమ్మాయికి మీరు ఇవ్వద్దు, బయట నుండి వచ్చే అమ్మాయి దగ్గర మనం తీసుకోవద్దు. ఇలా కనుక ఉన్నామని అంటే కుటుంబాల్లో గొడవలు తగ్గుతాయి, కుటుంబానికి ఒక గౌరవం అనేది ఉంటుంది. కట్నం తీసుకోకుండా చక్కగా పెళ్లి చేసుకున్నారని నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. కాబట్టి కట్నాల విషయంలో తల్లిదండ్రులు ఒక్కసారి మీరు బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే పిల్లలు లక్షల్లో సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరూ సంపాదించుకున్నారంటే హ్యాపీగా బతకచ్చు. ఇంకా కట్నాలతో సమస్య ఏముంది చెప్పండి. కాబట్టి ఇలాంటివన్నీ ఆలోచించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళిళ్ళు లేట్ అయిపోతున్నాయి. పిల్లల చదువుల విషయంలో సగం లేట్ అని అనుకుంటే వాళ్ళు ఉద్యోగాలు చేసి సంపాదించే విషయంలో, ఈ సంబంధాలు చూసుకునే విషయంలో కూడా చాలా లేట్ అయిపోతున్నాయి. అప్పుడు 20 సంవత్సరాలకే పెళ్ళిళ్ళు చేసేవారు, పిల్లల్ని కూడా కనేవారు. ఇప్పుడు 30 సంవత్సరాలు వచ్చినా కూడా ఎవరు పిల్లల్ని కనట్లేదు. అసలు వీళ్ళు 30 సంవత్సరాలు వచ్చాక పిల్లల్ని కంటే ఆ పిల్లలు వీళ్ళకి ఎప్పుడు చేతికి అందాలి, ఆ పిల్లల్ని మనం ఎప్పుడు చూడాలి, అంత ఓపికలు ఉంటాయా చెప్పండి? ఒక్కసారి తల్లిదండ్రులు ఇది కూడా ఆలోచించండి. మీరు కట్నాలని, జాతకాలని, ఇవని అవని పిల్లలకి పెళ్ళిళ్ళు లేటుగా చేశారనుకో, రేపు వాళ్ళ పిల్లలు వాళ్ళ చేతికి అందాలి కదా. 30 ఏళ్ళు వీళ్ళకుంటే ఇంకొక 25 ఏళ్ళ వరకు వీళ్ళు ఉండాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి అన్నీ చూడాలి కదా. మనం చేసినట్టే వాళ్ళకి మంచి చెడ్డ పిల్లలకి అన్నీ చెయ్యాలి కదా. మరి అలాంటప్పుడు పిల్లలు చేతికి అందాలని అంటే కొంచెం తొందరగా పెళ్ళిళ్ళు చేయాలి కదా. మరి ఈ విషయాన్ని కూడా తల్లిదండ్రులు కొంచెం ఒక్కసారి ఆలోచించండి. పంతాలకి పట్టుదలకు పోయి కట్నాలని, ఉద్యోగాలని, ఇలాంటివన్నీ ఇగోలకు పోయి మనం పెళ్ళిళ్ళు లేట్ చేసాము అని అంటే రేపు పిల్లలు ఇబ్బంది పడతారు, పిల్లలు బాధపడతారు. అదే ఏంటి, మనం ఇంకా చిన్నపిల్లలు ఉండగానే ఏమన్నా అనారోగ్య సమస్యలు అలాంటివి వచ్చాయనుకోండి, ఆ పిల్లలకి మనం ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పెద్దవాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. అనుభవంతో ఉన్నవాళ్ళు కాబట్టి మనకి మన అమ్మా నాన్న ఏ వయసులో పెళ్లి చేశారో ఇప్పుడు మన పిల్లలకు కూడా అలాగే చేయాలనే ఆలోచన కొంచెం పెద్దవాళ్ళలో రావాలి. కానీ అప్పుడు కాలాన్ని బట్టి 20 ఏళ్ళకి చేయాలంటే ఇప్పుడు అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే 25 ఏళ్ళు 26 ఏళ్ళు వస్తే కానీ పిల్లలకి చదువులు అవ్వట్లే. మళ్ళీ వాళ్ళ ఉద్యోగాలు అవన్నీ చేసేసరికి ఇంకొంత సమయం పడుతుంది. కాబట్టి కొంతలో కొంత అయినా సరే కొంచెం తొందరగా పెళ్ళిళ్ళు చేయడానికి ఆలోచించండి. కాబట్టి అలాగే కట్నాల కోసం మాత్రం ఎవరూ వేధించకండి. కట్నం తెచ్చిన అమ్మాయి వల్ల రేపొద్దున గొడవలు వచ్చాయనంటే రేపు పరిస్థితి ఏంటి చెప్పండి. మనం ఎంతో ఉన్న వాళ్ళ కుటుంబాల్లోనే ఎన్ని తగాదాలో చూస్తూ ఉన్నాం. విడిపోయి విడాకులు తీసుకున్న వాళ్ళని కూడా చూసాం. ఎప్పుడైనా సరే ఒక జంట బాగోవాలనే పెళ్లి చేస్తాం కానీ విడిపోవాలని అయితే మనం చెయ్యం కదా. కాబట్టి ఇలాంటివన్నీ ఆలోచించండి. ఏదో కూరగాయల బేరంలాగా మనం కట్నాల కోసం డిమాండ్ చేసి అడిగి ఇబ్బంది పెట్టడం, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి ఏవి కూడా చేయకుండా పిల్లలు సంతోషంగా ఉండడం చూసుకోండి పెద్దవాళ్ళు. ఇలాంటి విషయాలన్నీ కూడా గమనించుకోండి. అలాగే అబ్బాయి తల్లిదండ్రులు కూడా చెప్తూ ఉంటున్నారు, అమ్మాయిలు చాలా డిమాండ్గా ఉన్నారు, కోరికలు బాగా కోరుతున్నారు, దొరకట్లేదు, అమ్మాయిలకు తొందరగా నచ్చట్లేదని ఈ మాట కూడా మాట్లాడుతున్నారు. అమ్మాయిలు మీరు ఏవి అడగకుండా ఉండండి, చక్కగా ఉద్యోగం చేస్తే చాలు, చదువుకున్న అమ్మాయి కాబట్టి మాకు చాలు, అమ్మాయి నచ్చితే చాలు అని ఈ రకంగా మీరు మాట్లాడారు అనుకోండి, ఒకరికొకరికి సంబంధాలు కుదురుతాయి. కొంతమంది ఏమో కట్నాల కోసం డిమాండ్ చేస్తున్నారు, కొంతమంది ఏమో వద్దు అని అన్నవాడినేమో ఆడపిల్లల తల్లిదండ్రులు నమ్మలేకపోతున్నారు. ఏంటి వీడు కట్నం వద్దు అని అన్నాడంటే వాడు వెనకాల ఎన్ని గొడవలు ఉన్నాయో ఏంటో, వాడు మంచివాడా కాదని ఇలా అనుమానిస్తున్నారు. కాబట్టి అందరిలోనూ మార్పు రావాలి, అమ్మాయి తల్లిదండ్రుల్లోనూ మార్పు రావాలి, అబ్బాయి తల్లిదండ్రుల్లోనూ మార్పు రావాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన అమ్మాయికి మనం ఎన్ని లక్షలు కట్నం ఇచ్చి వేరే ఇంటికి వెళ్తే మన అమ్మాయిని ఏ పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలుసు. కాబట్టి అలాగే మీ ఇంటికి వచ్చే అమ్మాయి విషయంలో కూడా మీరు ఇలా జాగ్రత్తగా ఆలోచించి నా కూతురు లాంటిదే అని అనుకున్నారు అని అంటే కనుక చక్కగా మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, తొందరగా మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయగలుగుతారు. కాబట్టి మా అమ్మాయి తల్లిదండ్రులైనా అబ్బాయి తల్లిదండ్రులైనా సరే కొంచెం బాగా ఆలోచించుకుని పిల్లల పెళ్ళి విషయంలో ఆలస్యం చేయకుండా తొందరగా పెళ్ళిళ్ళు అవ్వడానికి ఆలోచించండి. పట్టుదలకు పోకండి, కట్నాల గురించి డిమాండ్లు చేయకండి. ఒకరినొకరు చిన్న చిన్నవి ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా సర్దుకుపోయి పిల్లల జీవితాల గురించి ఆలోచించండి.